హాయ్ ఫ్రెండ్స్, welcome to V T S great channel. Sunday special blog చూడండి. ఈరోజు సండే కదా అని సరదాగా అవుటింగ్ కి ప్లాన్ వేశాం. కానీ మేమున్న ఏరియాలో దగ్గరలో ఏ ప్లేస్లు లేవు. కొంచెం దూరంగా ఒక టూరిస్ట్ ప్లేస్ అయితే ఉంది. సో ఈ రోజు అక్కడికే ట్రిప్. సో బండి మీద అయితే జాలీగా వెళ్ళాం. దారిలో బాబా గుడి కూడా కనిపించింది. ఇటు సైడ్ అంతా ఆర్మీ ఏరియాస్ కాబట్టి అవి రెస్ట్రిక్టెడ్, అందుకే వీడియో తీయలేదు. సో అలా ముందుకెళ్తే దారి మొత్తం కాఫీ తోటలు, టీ మొక్కలు. ఇదంతా ఒకరిదే అనుకుంటా, అయినా ఇంత పెద్ద తోటలు చూడడం ఇదే ఫస్ట్ టైం. సో ఇదంతా ఎక్కడని అనుకుంటున్నారు? వెస్ట్ బెంగాల్లో సిల్లిగూరు దగ్గర ఉన్న అప్పర్ బాగ్డగ్రా ఏరియాలో. సో అలా మాట్లాడుకుంటూ గూగుల్ తల్లి సహాయంతో ఒక ఊర్లోకైతే ఎంట్రీ ఇచ్చేసాం. అటువైపు దూరంగా కనిపిస్తున్నాయే అవే వరల్డ్ ఫేమస్ డార్జిలింగ్ కొండలు. అబ్బా, చూడడానికే ఎంత బాగున్నాయి కదా. యాక్చువల్ గా ఇదంతా గంగా నది ఏరియా, కానీ ఏమైందో తెలియదు, నీరు మొత్తం ఎండిపోయింది. జాలీగా నది చూడడానికి వస్తే ఒక్క చుక్క నీరు కూడా కనిపించలేదు. మొత్తానికి ఈ ప్లేస్ అయితే హ్యాండ్ ఇచ్చేసింది. చేసేదేం లేక మళ్ళీ వేరే ప్లేస్ కి అయితే వెళ్ళాం. అబ్బా, దారి మొత్తం టేకు చెట్లే. ఇదంతా ఫారెస్ట్ ఏరియానే కాబట్టి రోడ్డు మొత్తం పెద్ద పెద్ద చెట్లే ఉంటాయి. ఇదంతా ఏనుగులు తిరిగే ప్లేస్ అనమాట. నైట్ టైం ఇటు రావడానికే భయపడతారు, ఎందుకంటే ఏనుగులు మొత్తం ఇక్కడే షికారు చేస్తుంటాయి. మొత్తానికి పిక్నిక్ స్పాట్ రోడ్డుకి అయితే వచ్చేసాం. ఇటు సైడ్ నుంచి కొంచెం లోపలికి వెళ్తే పిక్నిక్ స్పాట్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది ఇదే టికెట్ కౌంటర్. అందరూ ఇక్కడ టికెట్స్ తీసుకున్న లోపల కొన్నిసార్లు మధ్యలో టికెట్ చెకింగ్ కూడా చేస్తారు.
వెళ్ళాలి.
టికెట్ లేకపోతే అంతే సంగతులు. ఇక్కడ ఆర్మీ వాళ్ళకైతే నో టికెట్ అనమాట. జస్ట్ అలా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళిపోతే సరిపోద్ది. ఈ రోజు సండే కాబట్టి చుట్టుపక్కల వారందరూ గ్యారెంటీగా ఇక్కడికే వచ్చి ఉంటారు. ఇదిగో దారి మొత్తం బ్యాచిలర్ బాబులు అండ్ లవర్ బర్డ్స్ గ్యాంగే కనిపిస్తుంది. ఇక ఈ రోడ్ చూసారా, వ్యూ ఎంత బాగుందో. ఈ రోజు వెదర్ కూడా బాగానే సపోర్ట్ చేస్తుంది. నాలాంటి ఫోటో పిక్చర్లకి ఈ వ్యూ అయితే కరెక్ట్ గా సూట్ అవుతుంది. ఈ ఫారెస్ట్ మొత్తం గవర్నమెంట్ కంట్రోల్లో ఉంది. ఈ చుట్టుపక్కల మొత్తం ఆర్మీ ఏరియాసే కాబట్టి చాలా రిస్ట్రిక్టెడ్ గా ఉంటాయి. బైక్ మీద లాంగ్ జర్నీని ఇష్టపడే వారికి అయితే ఈ ప్లేస్ కరెక్ట్ గా సూట్ అవుతుంది. ఇక మేముండే ప్లేస్ కి అయితే ఇది చాలా దూరం కాబట్టి దారి మొత్తం అలా సాంగ్స్ సరదాగా కబుర్లు చెప్పుకొని అయితే వచ్చాం. చాలా సేపు బైక్ జర్నీ చేసిన తర్వాత పిక్నిక్ స్పాట్ కి అయితే వచ్చేసాం. దీని పేరే వెస్ట్ బెంగాల్ ఫేమస్ టిప్కోలా. చూడండి, ప్లేస్ ఎంట్రన్స్ లోనే పేరు ఎంత అందంగా రాసున్నారు. ఈరోజు సండే కాబట్టి ఆల్మోస్ట్ అన్ని ఫ్యామిలీస్ అండ్ స్కూల్స్ ఇక్కడికే పిక్నిక్ ప్లాన్ చేసి ఉంటారు. ఇదిగో పార్కింగ్ ఏరియా మొత్తం వెహికల్స్ తోనే నిండిపోయి కలకలలాడుతుంది. సరే, ఎక్కడో దగ్గర బండి పార్క్ చేసేసాం. అక్కడికి వెళ్ళామా లేదా మందు బాబులు అయితే దర్శనం ఇచ్చేసారు. ఏ ప్లేస్ కి వెళ్ళినా ఇలాంటి గ్యాంగ్ మాత్రం గ్యారంటీగా ఉండాల్సిందే. ఇక్కడికి చిన్నపిల్లలు, ముసలోళ్ళు, పెద్దోళ్ళు అని తేడా లేకుండా మొత్తం వచ్చేస్తున్నారు. మేము ఈ ప్లేస్ కి వచ్చే టైంకే చాలా లేట్ అయిపోయింది. అందుకే ఆల్రెడీ ఇంటి దగ్గర లంచ్ ప్రిపేర్ చేసుకుని తీసుకుని వచ్చా. ముందే తెలుసుంటే బిర్యానీ ప్లాన్ చేసేదాన్నేమో. మనం ప్లాన్ సడన్ గా వేసాం కాబట్టి రైస్ అండ్ ఆంధ్ర గుడ్లు పులుసుతో కానించేసాం.
ఏదేమైనా
ఏమైనా ఫుడ్ లేట్ అవ్వకూడదు, ముందైతే లంచ్ అయిపోవాలి. కడుపు నిండా తినేసాక ఇక్కడ కళాఖండాలు అయితే చూస్తున్నాం. ఇదిగో బాగా తినేసి మీకు హాయ్ చెప్తున్నాను. ఇదిగే ట్రీ హౌస్. అబ్బా ఎంత పెద్దగా ఉందో. దాని మీదకైతే స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ మీదకి వెళ్ళి అలా ఎక్కాలి. అక్కడ నుంచి చూస్తే వ్యూ అదిరిపోద్ది. ఇక్కడ ఫారెస్ట్ కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద చెట్లు నార్మలే. ఇక్కడ ఇదిగో దూరంగా కనిపిస్తుంది అదే వాటర్ ఏరియా. అక్కడ మనం ఎంజాయ్ చేసుకోవచ్చు. మధ్యాహ్నం అవుతుంది కాబట్టి అన్ని ఫ్యామిలీస్ ఇక్కడ లంచ్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నారు. అందుకే అక్కడంతా ఖాళీగా ఉంది. ఇదిగో మా ఆయన అయితే నాకు వదిలేసి చకచకా మెట్లు ఎక్కేస్తున్నారు. ఈసారి మా అమ్మే కెమెరా మ్యాన్ కాబట్టి వీడియో అలాగొచ్చింది.
స్టెప్స్ ఎక్కుని వీడియో తీయాలంటే సాహసం అనే చెప్పాలి, మనకు అలాంటి ఆటలు ఏం రావు. ఇదిగో మొత్తానికి ట్రీ హౌస్ మీదకైతే వచ్చేసాను. మా ఆయన నాకు వెనకాలే వీడియో తీసుకుని వచ్చేస్తున్నారు. ఇక్కడ నేను వ్యూ చూడడానికి అయితే అదిరిపోద్ది. అదో కింద అన్ని షాపులే అటు సైడ్. లంచ్ టైం కాబట్టి అందరూ ఇప్పుడు షాపుల్లోనే ఉంటారు. చూస్తుంటే కొంచెం భయంగానే ఉంది, సేమ్ టైంలో చాలా థ్రిల్లింగ్ గా కూడా ఉంది. సో అలా అక్కడ కొన్ని రౌండ్లు వేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇక్కడ ఫొటోస్ ఎంత బాగా వస్తున్నాయో అసలు. నాకైతే కిందకే వెళ్ళాలనిపించట్లేదు, అంత బాగుంది ఇక్కడ. అలా అనుకుని మీదే ఉండిపోలేను కదా, కిందకైతే వచ్చేసా. నెక్స్ట్ ఇటు సైడ్ షాపుల్లో ఏముందో ఒకసారి చూద్దాం. ఈ షాప్లో అయితే రకరకాలు అమ్మేస్తున్నారు. ఈ రోజు సండే కాబట్టి మాక్సిమం అన్ని వెరైటీస్ గా ప్లాన్ చేసి ఉంటారు, అందుకే రకరకాల ఐటమ్స్ తో వండేస్తున్నారు ఇక్కడ. చిన్నపిల్లలకి అయితే కురుకురు ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు అయితే బాగానే ఉన్నాయి. కాసేపు అలా చూసి వేరే షాప్ కి అయితే వెళ్ళిపోయా. బ్యాక్ సైడ్ వంటలన్నీ కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు, ఎందుకంటే కర్రలన్నీ అడవిలోనివే కాబట్టి. ఈ మాస్టర్ షెఫ్ అయితే చూడండి, చికెన్ అండ్ దుంపల కర్రీని వీళ్ళ స్టైల్లో అయితే చేస్తున్నారు. ఈ వాసనకే నోరు ఊరిపోతుంది, కానీ ఏం చేస్తాం, ఇప్పుడే కదా లంచ్ అయింది. ఇటు చూడండి, ఇవన్నీ సిట్టింగ్ ఏరియాసే. అక్కడ ఫుడ్ తీసుకుని వచ్చి ఇక్కడ కూర్చొని లంచ్ చేసుకోవడమే. ఇదైతే మరీ సూపర్ గా ఉంది. ఇక్కడ వంటలన్నీ లైన్ గా అయితే వండేస్తున్నారు. వీళ్ళు వంట జస్ట్ స్మెల్ చూస్తే కడుపు నిండిపోతుంది. వీళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ అనుకుంటా, చకచకా చేసేస్తున్నారు. మనకంత లేదు. ఎవరు ఏ ఐటమ్ చేస్తున్నారో రకరకాలు అయితే వండేస్తున్నారు. పోనీ వాళ్ళతో మాట్లాడి అడిగి తెలుసుకుందామంటే మనకి హిందీ రాదు, వాళ్ళకి తెలుగు రాదు. ఈయన చూడండి, ఈయన తెలుగు ఆస్కార్ ఇచ్చినా తక్కువే. జనరల్ గా మనం చికెన్ తిక్కానే ప్యాన్ లో లేదా కడాయిలో చేస్తాం, కానీ ఇతను మాత్రం పాడైపోయిన టేబుల్ ఫ్యాన్ ముక్కని పొయ్యి మీద పెట్టేసి ఏకంగా వండేస్తున్నాడు. అది ఇక్కడ ఎవరు కనిపెట్టలేదు అనుకుంటా, మనమైతే కనిపెట్టేస్తాంగా. ఈవిడ దుక్కు చూడండి, ఏదో మాస్టర్ షెఫ్ రకం చకచకా ఉల్లిపాయలు కోసి కూరలు వేసేస్తుంది. అదే మనం ఆనియన్స్ కట్ చేస్తే కన్నీటి వర్షం రావాల్సిందే. ఈ బామ్మ అయితే మరీ సూపరు, అందరికన్నా డిఫరెంట్ గా డార్జిలింగ్ స్పెషల్ ఐటమ్స్ నే చేస్తుంది. ఈ మామూలుగా అయితే రావు, చేయడానికి మాత్రం చాలా ఎక్స్పీరియన్స్ అయితే కావాలి. టేస్ట్ కూడా అలాగే ఉంటది అనుకోండి. నెక్స్ట్ ఐటమ్ ఏంటో తెలుసా? మోమోస్. ఇక్కడ మోమోస్ లేనిదే ఒక గంట కూడా గడవదు, అంత ఇష్టంగా తింటారు వీటిని. మీలో ఎవరైనా మోమోస్ ఫ్యాన్స్ ఉంటే కామెంట్ చేసేసేయండి. సరే, అలా ఫుడ్ ప్రపంచంలో ఉండిపోకుండా బయటకైతే వచ్చేసాం. ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో, చుట్టూ వాటర్ అండ్ వాతావరణం కూడా బాగానే సపోర్ట్ చేసింది. ఈ షాప్ చూడండి ఎంత అఫీషియల్ గా ఉందో. సరే, ఇప్పుడు షాప్ లోకి అయితే వెళ్ళిపోదాం. షాప్ని మాత్రం క్లీన్ గా చిన్న చిన్న పూల మొక్కలతో బాగానే డెకరేట్ చేసి ఉంచున్నారు. ఈ షాప్ లో చాలా పీస్ఫుల్ గానే ఉంది. ఇది టీ టైం అన్నమాట. మనకు కావాల్సిన టీ, కాఫీ అండ్ స్నాక్స్ అన్ని ఇక్కడ ఉంటాయి. రకరకాల బిస్కెట్లు అయితే పెట్టేసి అమ్మేస్తున్నారు ఇక్కడ. నాలాంటి స్నాక్స్ లవర్కి అయితే ఇదే కరెక్ట్ స్పాట్. వెళ్ళి వెళ్ళగానే ఈ బుల్లి డైనోసార్ అయితే దర్శనం ఇచ్చింది. చూడండి ఎంత క్యూట్ గా ఉందో. అంతేకాదు, టీ తాక్కుని రిలాక్స్ అవడానికి కొన్ని బుక్స్ అండ్ చెస్ బోర్డ్స్ కూడా పెట్టున్నారు ఇక్కడ. చూడండి నీరు ఎంత క్లీన్ గా ఉందో, డైరెక్ట్ గా కొండల మీద నుంచి ఇక్కడికి వచ్చేస్తుంది అనుకుంటా. ఈవినింగ్ టైంలో ఆల్మోస్ట్ అందరూ ఇక్కడ స్నానం చేసేసి వెళ్తారు. మనం కూడా చేద్దామంటే వెదర్ సపోర్ట్ చేయట్లేదు. అయితే మనసు ఒప్పుకోక నీటిలోకి అయితే దిగేసా. అయితే నీటిలో మాత్రం చిన్న చిన్న చేప పిల్లలు ఎంత బుజ్జిగా ఉన్నాయో. అలా కాసేపు అయిన తర్వాత పిక్నిక్ ప్యాకప్ చెప్పేసి వచ్చేసాం. ఈ సండే మీరు ఎక్కడెక్కడికి పిక్నిక్ వెళ్ళారో కామెంట్ చేసేసేయండి.